గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారికి తండ్రిగా యాక్ట్ చేసిన మహేంద్ర అలియాస్ సాయి కిరణ్ గారి గురించి మనందరికీ బాగా తెలుసు. అంతేకాకుండా రిషి సార్ చాలా రోజుల పాటు సీరియల్లోకి రానప్పుడు కూడా మనకు ఒక క్లారిటీ ఇచ్చి ఒక యూట్యూబ్ వీడియో రిలీజ్ చేశారు సాయి కిరణ్ గారు. అయితే ఈరోజు సాయి కిరణ్ గారు ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో ఏంటి అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ రీక్యాప్. అసలు ట్వంటీ ట్వంటీ ఫోర్లో తన లైఫ్లో ఏమేం జరిగాయి అంటూ వాటన్నిటిని కూడా ఒక స్పీడ్ వీడియోతో ఒక రీక్యాప్ రూపంలో పెట్టడం జరిగింది. ఆ వీడియోలో ఆయన మ్యారేజ్ చేసుకోవడం, తర్వాత ఉన్న అనేక ఇన్సిడెంట్స్, గుప్పెడంత మనసు సీరియల్ అయిపోవడం, మెయిన్గా లాస్ట్ డే అక్కడ షూటు, తర్వాత అక్కడ కేక్ కట్ చేయడం, రిషి వసుకి ఫేర్వెల్ ఇవ్వడం, ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్ ఫేర్వెల్ పార్టీ స్టార్ మా పరివార్లో చేయడం, దానికి సంబంధించిన వీడియోస్ని, పిక్స్ని అన్నింటినీ కూడా ఒక రీక్యాప్ రూపంలో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి పిక్ని కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. నిజంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో గుప్పెడంత మనసు సీరియల్ అయిపోవడం అనేది మాత్రం ఇది చాలా చాలా బాధాకరమైన విషయమే. కానీ వాళ్ళిద్దరూ కూడా కాంబోతో రిషి వసు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొత్త ప్రాజెక్ట్తో మన ముందుకు వచ్చారు అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం ఈజీగా మర్చిపోతాం వాళ్ళని చూస్తూ హ్యాపీగా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.